నమస్తే.
ఆ బిగ్ బాస్ చూస్తున్నారా మీరు?
చూస్తున్నాం.
ఆ, ఏం నచ్చింది బిగ్ బాస్ లో?
ఎంటర్టైన్మెంట్, ఫన్, మెయిన్గా వాళ్ళు గొడవలు, టాస్కులు అవన్నీ నచ్చాయి.
ఆ, ఆ. మరి బిగ్ బాస్ హౌస్ లో నీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్, నాగమణికంఠ, సీత
ఆ, సీత ఎలా ఆడుతున్నారు వాళ్ళు?
బాగా ఆడుతున్నారు.
నాగమణి కంటే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు అంటున్నారు కదా, నీకు ఎలా అనిపిస్తుంది మరి?
ఫేక్ అది.
ఆ,
నాగమణికంఠ అసలు ఫస్ట్లో అందరు నామినేట్ చేసినప్పుడు నెగిటివ్ ఫీలింగ్స్ వల్లనే ఇప్పుడు సేఫ్ అయ్యాడు నామినేషన్స్ నుంచి.
ఆ.
ఇప్పుడు బాగా ఆడుతున్నాడు అందుకే.
ఓకే, నిఖిల్ ఎలా ఆడుతున్నారు?
నిఖిల్ కూడా బాగా ఆడుతున్నాడు.
ఉమ్, ఎస్
ఈసారి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అంటే ఎవరమ్మా నీకు నచ్చిన వాళ్ళు?
నిఖిల్, నాగమణికంఠ, సీత,
ఆ, ఆ,
ఆ, ఆ.
అభయ్, నబీల్.
నబిల్ నబిల్ ఎలా ఆడుతున్నాడు?
నబీల్ నబీల్ కూడా ఉన్నాడా?
నబీల్ బాగానే ఆడుతున్నాడు.
స్టార్టింగ్ లో నెగిటివిటీ వచ్చింది కదా నబీ నబిల్ మీద, ఏంది ఇట్లా ఉన్నాడని.
ఓ వచ్చింది, ఇప్పుడు బాగా ఆడుతున్నాడు కాబట్టి ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మరి బిగ్ బాస్ హౌస్ లో యష్మి గౌడ ఎలా ఆడుతుంది అనుకుంటున్నావు?
ఓ మామ, ఓవర్ యాక్షన్,
ఆ, ఎందుకు బ్రో?
ఓవర్ యాక్షన్ వల్ల ఆ గేమ్లో ఫస్ట్ Nagarjuna కాపోద్దని చెప్పింది.
ఆ,
ఫస్ట్ ఆమె ఏమని నాగమణికంఠ చెప్పింది కరెక్టే కదా, ఏ మనిషి అయినా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తేగలుగుతాడా?
ఆ, ఆ,
అందుకే ఆమె ఒప్పుకుంది, ఓకే నువ్వు మీరు దగ్గరలో వేస్తే ఆమె చెప్పింది.
ఆ,
మళ్ళీ Nagarjuna దగ్గర తే నేను అలా అనలేదు సార్ అంటున్నారు.
ఆ.
మరి అట్లా అంటే అప్పుడు అంటే కరెక్ట్ కాదు కదా అది.
వీడియో చూపించినప్పుడు ఎట్లా ఏమనిపించింది మరి?
వీడియో విన్నప్పుడు బాగా అయింది బాగా అయింది అనుకున్నాం.
ఇజ్జత్ పోయిందా? బాగైందా? ఓకే, సోనియా ఎలా ఆడుతుంది బాబా?
సోనియా కూడా బాగానే ఆడుతుంది కానీ వాళ్ళిద్దరు ఒక బ్యాచ్, యష్మి సోనియా.
ఆ, ఆ, ఇద్దరు ఒక బ్యాచా? ఇప్పుడు సోనియాని బాగా రతిక టైప్ లో పోలుస్తున్నారు కదా,
అవును కరెక్టే అది.
ఏ- ఏ- నీకు ఎందుకు ఏమనిపించింది ఆమె అలా?
బాగానే ఓవర్ యాక్షన్ చేస్తుంది ఆమె కూడా.
ఉమ్,
మరి రతిక లాంటి టైపే మరి.
ఓకే, సో ఇంకా ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు నీకు?
ఇంకా ఇష్టమైన అంటే నబీలు, నైనిక, ఇంకెవరున్నారు, నైనిక, అబ్బాయి, విష్ణుప్రియ
ఆ, విష్ణుప్రియ. ఓకే, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది మరి?
బాగా ఆడుతుంది.
ఆ, విష్ణుప్రియ నిన్న గేమ్ Nagarjuna సార్ ముందు ఆ, షే- షేక్ మిల్క్ అంటే దాన్ని ఏమన్నది, దుబాయ్ షేక్.
అవును. దుబాయ్ షేక్. ఆ సెల్ ఫోన్ అనగానే ఐపీఎస్ ఐఏఎస్ అయిపోతారా?
ఆ, ఓకే, ఆ కామెడీ ఎలా అనిపించింది మరి?
దాని ఆ కామెడీ బాగా నవ్వు వచ్చింది.
తమ్ముడు నువ్వు స్కూల్లో ఫస్ట్ వస్తావా లాస్ట్ వస్తావా?
ఆ బోర్డు మీదనే రాదు పేరు.
అందుకే బిగ్ బాస్ నాలెడ్జ్ బాగుంది. మీ మదర్స్ బాగా ఎంకరేజ్ చేస్తారు తమ్ముడు నిన్ను.
మా మా స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు అసలు బిగ్ బాస్ చూడరంట.
ఆహా, వేస్ట్ అందరూ.
Okay, thank you bro.
Thank you తమ్ముడు, thank you.